నల్ల వదిన తెల్ల మరదలు. గుమ్మలపాడు అనే ఊళ్ళో కాంతం అనే ఇల్లాలుంది. ఆమెకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడు రవి, చిన్నది పావని. నిజానికి కాంతం కుటుంబంలో చాలా తరాల నుండి అందరూ తెల్లగా ఉండేవారే. అందుకే కాంతంకి కాని ఆమె కూతురు పావనికి కాని నల్లటి వాళ్ళంటే అస్సలు నచ్చదు. అందుకే ఆ ఇంట్లో పని మనుషుల్ని కూడా నల్లగా ఉంటే ఉండనిచ్చేవాళ్లు కాదు ఆ తల్లి కూతుళ్ళు. ఒకరోజు కాంతం కొడుకు రవి వచ్చి తన తల్లితో ఇలా అంటాడు. అమ్మా, కొత్త పని మనిషి సూరమ్మని పనిలోకి రానవసరం లేదని చెప్పారంట నువ్వు చెల్లి. ఏ, ఎందుకని? అసలు ఇవాళ రేపు మన బడ్జెట్లో పని మనుషులు దొరకటం ఎంత కష్టమవుతుందో మీకు తెలుస్తుందా? అందులోకి నమ్మకంగా పనిచేసే వాళ్ళు దొరకాలంటే ఇంకెంత కష్టమో తెలుసా? అలాంటిది ఆ సూరమ్మ నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో 10 ఏళ్లుగా పనిచేస్తుందని తనని బ్రతిమిలాడి ఒప్పించాను. తనొచ్చిన 15 రోజులు అయ్యిందో లేదో, ఇంతలో తనతో ఏం ప్రాబ్లం అమ్మా మీకు? పని బాగానే చేస్తుందిగా తను.
చూడరా అబ్బాయి, మన ఇంటికి పని మనిషి అయినా సరే మన రంగులోనే ఉండాలి గాని మనకు నచ్చని రంగులో కాదు.
చూడమ్మా, మీకు రోజు రోజుకి పిచ్చి మరీ ముదిరిపోతుంది. నలుపు నచ్చదు నలుపు నచ్చదని తెగ మిడిసిపడుతున్నారు. ఏ మరి మీ జుట్టు మాత్రం నల్లగానే ఉండాలని రంగులు వేసుకుంటారెందుకు? మీ జుట్టు నల్లగా ఉండొచ్చు కానీ ఇంటికి వచ్చిపోయే మనుషులు మాత్రం నల్లగా ఉండకూడదా అని రవి అన్నాడు. ఇంతలో పావని అక్కడికొస్తూ
చూడరా అన్నయ్య, ఏదో గొప్ప పాయింట్ పట్టామని ఫీల్ అవ్వకో. జుట్టు కనుక రంగులేసి మారుస్తున్నాం, అలాగే మనుషులకి రంగులేసి మారుస్తానంటే ఊరుకుంటారా? అందుకే మనుషుల్లే మార్పేస్తున్నాం.
అంటూ తల్లికి వంతపాడింది. ఈ విధంగా నల్ల రంగులో ఉన్నవాళ్లు అసలు మనుషులే కాదు అన్నట్టు ప్రవర్తించేవాళ్లు ఆ తల్లి కూతుళ్ళు. అలా ఏళ్లు గడుస్తున్నాయి. ఈ తల్లి కూతుళ్ళ ఓవరాక్షన్ భరించలేక వాళ్ళకి వీలైనంత దూరంలో ఉండాలని రవి సిటీలోనే ఉంటూ పీజీల మీద పీజీలు చేస్తున్నాడు. అలా కాలేజీలో కస్తూరి అనే ఒక నల్లటి అమ్మాయి రవికి పరిచయం అయింది. అతి తక్కువ సమయంలోనే నల్లపిల్ల కస్తూరి చక్కటి మనసుకి రవి ప్రేమలో పడిపోయాడు. అందులోనూ రవి కన్నా ఆర్థికంగా తక్కువ స్థాయిలో ఉన్న కుటుంబంలో పుట్టటం వల్ల కస్తూరి ఏ విషయాన్నైనా చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతూ ఉండేది. అందుకే రవికి బాగా ఆమె నచ్చేసింది. దాంతో రవి కస్తూరిని పెళ్లి చేసుకోవాలనుకుని ఒకరోజు ఆమెతో ఇలా అంటాడు. కస్తూరి, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నీకు కూడా నేనంటే ఎంత ప్రేముందో చూశాను. కానీ మనం పెళ్లి చేసుకుని ఒకటవ్వాలంటే అందుకు నాకు ఒక కుటుంబం, నీకు ఒక కుటుంబం ఉన్నాయి. మా కుటుంబంలో మా అమ్మ చెల్లి చాలా విచిత్రంగా ఉంటారు. వాళ్ళని నువ్వు తట్టుకొని నిలబడితేనే మనం హ్యాపీగా ఉండగలం అంటూ మొదలుపెట్టి తన తల్లికి చెల్లికి ఉన్న బ్లాక్ కాంప్లెక్స్ అలర్జీ గురించి కస్తూరికి చెప్పాడు. అదంతా విన్నాక ఆమె కూడా చాలా లైట్గా రియాక్ట్ అవుతూ,
చూడు రవి, ఈ కాంప్లెక్స్ ఇష్యూస్ నాకేం కొత్త కాదు. చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేస్తున్నవే కనుక నువ్వేం టెన్షన్ పడకు. ఈ విషయంలో నేనేం పట్టించుకోవడానికి కూడా ఏముండదులే
అని చెప్పటంతో తన తల్లికి చెప్పకుండా రవి కస్తూరిని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చేశాడు. అలా చెప్పా పెట్టకుండా కొడుకు పెళ్లి చేసుకొని రావటంతో కాంతం కోపంతో ఊగిపోయింది. అందుకే కొడుకు మీద కేకలేస్తుంది. అప్పుడు పావని కలగజేసుకొని
అమ్మా, ఎందుకే అన్నయ్య మీద అలా విరుచుకు పడిపోతున్నా? వాడు చేసిన దానిలో తప్పేముందని. అన్నయ్య, నువ్వు వదిన తీసుకుని లోపలికి వెళ్ళరా
అంటూ తన అన్నా వదినల్ని లోపలికి పంపించేసి తర్వాత కాంతం ఉక్రోషంగా తన కూతురితో ఇలా అంటుంది
ఏమే, మీ అన్నయ్య పెళ్లి చేసుకొచ్చిన నల్లటి సుందరాంగి నీకంత బాగా నచ్చేసిందా? అసలు దాని రంగు చూసావి ఎట్టా ఉందో? అలాంటి దాన్ని మనింటి పని మనిషిగా కూడా మనం ఉండనివ్వం. అట్టంటిది ఇంటి కోడలుగా తెచ్చాడు నీ అన్న. అసలు మన పరువు ఉంటదా? చూడమ్మా, నువ్వు చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు నువ్వు ఆ పెళ్లి విషయంలో కాదన్నావంటే అన్నయ్య ఇల్లు వదిలిపోతే ఏం చేస్తావు? అందుకే చెప్పేది విను. అన్నయ్య పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చే మనం ఏమైనా చెయ్యాలమ్మా
అని వాళ్ళిద్దరూ అనుకున్నారు. అలా నల్లటి వదినమ్మ ఇంటికి రావటం ఇష్టం లేని ఆ మరదలు పావని ప్రతి విషయానికి తన తల్లినే ముందుకు పెట్టి ఏమైనా నడిపించేది. అలా ఆ నల్లటి వదినమ్మ ఆ ఇంటికొచ్చి ఏడాది గడిచిపోయింది. ఒకరోజు రవి తన భార్య కస్తూరి పుట్టినరోజు కోసమని ఒక చక్కటి చీర తీసుకొచ్చాడు. అది చూసిన పావని ఇలా అంటుంది.
ఏంట్రా అన్నయ్య, నాకు తేలేదా చీర? మీ ఎవడొక్కదానికే తెచ్చావు?
మరి ఒక్కదానికి కాకపోతే నీకెందుకు తెస్తానే? నీ పుట్టినరోజుకి 2 డ్రెస్సులు తీసుకున్నావు కదా, అందుకే ఇప్పుడు వదిన పుట్టినరోజు వస్తుంది కదా అని తనొక్కదానికే తీసుకొచ్చాను అని తన అన్నయ్య అన్న మాటకి పావనికి కోపం వచ్చి తల్లిని పిలిచి విషయం చెప్పింది. అప్పుడు కాంతం కొడుకుతో ఇలా అంటుంది
ఏంట్రా అసలు నీ వరస? ఇంట్లో పెళ్ళిడికొచ్చిన ఆడబడుచును పెట్టుకుని ఇప్పుడు నీ అందాల నెల్ల పెళ్ళానికి కొత్త చీర కట్టకపోతే పుట్టినరోజు ఆగిపోదా? చెల్లికి ఆ చీర నచ్చితే దానికి ఇచ్చే. శుక్రవారం పూట ఇంటి ఆడపడుచుని బాధ పెట్టబాక, అది మన ఇంటికి మంచిది కాదు
అని తల్లి చెప్పింది. ఇది విన్నాక నల్లని కోడలు కస్తూరి ఇలా అంటుంది
అవునండి, నాకెందుకండి కొత్త చీర, మరదలకే ఇచ్చేయండి. తన రంగుకి ఏ చీర కట్టుకున్నా చాలా బాగా నప్పుతుంది. అది వదిన, అలా చెప్పు అన్నయ్యకి. ఇప్పుడైనా అర్థం అవుతుందా బుద్ధు?
అని అంటుంది. ఈ విధంగా ప్రతి విషయంలోనూ తెల్లగా ఉన్న మరదలి డామినేషన్, ఆమె తల్లి డామినేషన్ కారణంగా పావనికి అన్ని విషయాల్లోనూ కొమ్ములొచ్చేసి పొగరుగా ఉండేది. తల్లి అలసి చూసుకొని వదినా అని కూడా చూడకుండా నోటికొచ్చిన మాటలు అనేసేది పావని. ఇదిలా ఉంటే ఒకసారి కాంతంకి బాగా అనారోగ్యం చేసింది. అప్పుడు ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లటానికి రవి పావనితో ఇలా అంటాడు. చెల్లి, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నేనెళ్ళి ఆటో తీసుకొస్తాను, నువ్వులోపు కావాల్సిన అమ్మ పాత రిపోర్ట్స్ అవి సిద్ధం చేసి పెట్టు అని చెప్పగానే పావని క్షణం కూడా ఆలోచించకుండా ఇలా అంటుంది
నేనా? యక్, ఆ హాస్పిటల్ వాసన నాకు పడదు. నేను రానన్నయ్య, కావాలంటే నీ పెళ్ళాన్ని తీసుకుని పో.
వదిన్నెలా రమ్మంటావే, దానికి వాళ్ళ ఫైనల్ ఎగ్జామ్ ఉంటే
అదంతా నాకు తెలీదు, నేనైతే రాను. అయినా ఈరోజు నేను బ్యూటీ పార్లర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, అది వేస్ట్ అయిపోతుంది. కావాలంటే హాస్పిటల్ ప్రోగ్రామ్ ఇంకో రోజు పెట్టుకోండి, అప్పుడు వదినొస్తుంది
అని చాలా నిర్లక్ష్యంగా చెప్పింది. ఇంతలో కస్తూరి వచ్చి ఇలా అంటుంది
పర్వాలేదులేండి, నేను వస్తానండి. ఈ ఎగ్జామ్ మళ్ళీ సప్లిమెంటరీలో కూడా రాసుకోవచ్చు కదా
అని తనని అంతగా పట్టించుకోని అత్తగారి కోసం కూడా తన ఎగ్జామ్ని మానేసింది కస్తూరి. ఈ విధంగా ఎప్పుడూ తన అందచందాలు తన సోకులే తప్ప ఇంటి విషయాలేమీ పట్టించుకొని తన తెల్ల కూతురు పావని మీద ఆమె తల్లికి ఉన్న గుడ్డి ప్రేమ అలానే ఉండేది. ఇలా కొద్ది రోజులు గడిచాయి. సమయానికి వైద్యం సరిగా అందకపోవటంతో కాంతం ఆరోగ్యం బాగా పాడైపోయింది. అప్పుడు నల్లకోడలు కస్తూరి తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, అత్తమ్మని చూస్తుంటే భయంగా ఉందండి. ఈ మందులు డాక్టర్లు కాదు గాని వేరే ఏమైనా ట్రై చేద్దామా?
నిజమే కస్తూరి, ఇలాంటి జబ్బులకి కేరళ వైద్యం చేసే ఒక ఆశ్రమం ఇక్కడికి దగ్గరలో ఉందంట. అమ్మను అక్కడికి తీసుకెళ్లి కొద్ది రోజులుంచితే పూర్తిగా నయమవుతుంది అనిపిస్తుంది
సరేనండి, అది మంచి ఆలోచనే కదా. వెళ్ళడానికి ఏర్పాట్లు చూడండి
అని చెప్పింది. చెప్పినట్టే ఆ అడవిలో ఉండే ఆశ్రమంలో అపాయింట్మెంట్ తీసుకున్నారు వాళ్ళు. కానీ అక్కడికి వెళ్లే రోజు కాంతం నోరు తెరిచి తన తెల్లటి కూతురుతో ఇలా అంటుంది
పావని, కాస్త నువ్వు కూడా నాకు తోడుగా రావే. అమ్మా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అదంతా ఫారెస్ట్ ఏరియా అంట. అక్కడ నీళ్ళు ఎలా ఉంటాయో ఏమో, అసలు మంచి ఫుడ్ దొరుకుతుందో లేదో. అదీ కాక ఆ అడవిలో పెద్ద పెద్ద దోమలుంటాయంట. అలాంటిది అన్ని ప్రాబ్లమ్స్ మధ్య నేను 3 నెలలు నీతో ఉండాలా? నాకు కుదరదమ్మా, నేను రాను. నా స్కిన్ మొత్తం పాడైపోతుంది. నువ్వే అంటావు కదా నా కలర్ అంటే నీకు ఇష్టమని. ఇప్పుడు నీతో గనక వస్తే ఆ కలర్ పోయి నేను కూడా వదినలాగే తయారవుతాను.
అని అనేసరికి ఆ మాటలన్నీ వింటున్న కస్తూరికి కోపం వచ్చింది. మరదల్ని చెంప మీద లాగిపెట్టి ఒక్కటి పీకి ఇలా అంటుంది
బుద్ధుందా పావని నీకు అలా మాట్లాడడానికి? ఆమె మీ కన్న తల్లి. ఆమె ఆరోగ్యం కష్టంలో ఉందంటే నువ్వు నీ రంగు అందచందాల కోసం ఆలోచిస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా?
అని అంటుంది. అప్పుడు తన కూతురుని కోడలిని చూశాక కాంతానికి ఒక విషయం అర్థమైంది. ఒక మనిషి మీద ఉండే ప్రేమకి పుట్టుకతో వచ్చిన రంగుతో ముడిపెట్టడం ఎంత పెద్ద తప్పు అర్థమైంది కాంతంకి. ఇన్నాళ్ళు తన కూతురితో చేరి నల్లవాళ్లని ద్వేషించినందుకు సిగ్గుపడింది కాంతం. ఆ తరువాత మనుషుల రంగుని కాదు మనసుల్ని చూడాలి అని తెలుసుకుంది కాంతం. ఈ విధంగా ఆ నల్లకోడలు తన తల్లిలాంటి అత్తగారిని కాపాడుకోవటానికి ఆమె కూడా అడవికి వెళ్లి సేవలు చేసి బాగు చేసుకుంది. ఇక ఆ తరువాత ఇంతకు ముందులాగా నలుపు తెలుపు అనే భేదం చూపించకుండా కాంతం అందరినీ ఒకేలా చూడటం మొదలుపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కాంతానికి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. వాళ్ళని ఎంతో ప్రేమగా ప్రాణంగా పెంచుకుంది.
ఆమెకున్న మంచి మనసు కారణంగా పిల్లాడు చక్కటి ఉద్యోగంలో సెటిల్ కూడా అయ్యాడు. అందుకే వయసులో బాగా పెద్దవాడైన తన కొడుకు రవికి ఒక సంబంధం చూడాలని అనుకున్నాక కాంతం తన ఇంటికొచ్చే కోడలు తమలో కలిసిపోయే పిల్లైతే చాలు అనుకుంది. కాని కట్నం ఎక్కువ తెచ్చే పిల్ల కావాలి, పెద్ద అందగత్తై ఉండాలి అని మాత్రం ఏ రోజూ ఆలోచించలేదు. అందుకేనేమో ఆ దేవుడు కూడా తమకి తమ దగ్గర బంధువుల్లో ఉన్న పిల్ల మీనాక్షి సంబంధం చూపించాడు. మీనాక్షి ఇంట్లో అందరికీ నచ్చటంతో మీనాక్షి కాంతం ఇంటికి కోడలైపోయింది. అలా కూతురిని అత్తారింట్లో అప్పగింతలు చేసి వెళ్ళటానికొచ్చిన ఆమె తల్లి శాంతి మీనాక్షితో ఇలా అంటుంది.
చూడవే మీనాక్షి, నీ అదృష్టమో లేక మేం చేసిన పుణ్యం పండిందో తెలీదు కాని ఇంత చక్కటి మెట్టినిల్లు నీకు దొరికింది. ఇక మీ అత్తగారైతే బంగారమేనే. సాధారణంగా ఏ ఆడపిల్లకి ఇంత అదృష్టం పట్టదే. కాబట్టి మనింట్లో ఉన్నట్టు ఇక్కడ కూడా పనులు తప్పించుకుంటూ పని దొంగలా ఉండడం మానేసి మెల్లమెల్లగా మీ అత్తగారి చేతుల్లో నుండి పనులు అందుకోవడం నేర్చుకో. అమ్మా, ఇదే ముక్క మా అత్త వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు చెప్పావు, పెళ్లి ఫిక్స్ అయ్యాక చెప్పావు, ఎంగేజ్మెంట్ అయ్యాక చెప్పావు, ఇదిగో మళ్ళీ కాపురానికి వెళ్ళేటప్పుడు కూడా చెప్తున్నావు. అంతేలేవే, నేను చెప్పింది లెక్క తెలుస్తుంది గాని నీకు చెప్పిన విషయం మాత్రం బుర్రకెక్కుతుందా అసలు? అంతేకాదు, ఎప్పుడైనా మీ ఆడబిడ్డింటికొచ్చినప్పుడు ఆ పిల్లని కూడా చక్కగా చూసుకోవాలి. అత్తగారింట్లో కోడలకి ఎంత మంచి పేరొస్తే ఆమె బ్రతుకు అంత పచ్చగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. మన ఇంట్లోలాగా పని దొంగ యాషాలు ఇక్కడ వెయ్యాలని చూడబాక. అమ్మా, అవతల నాన్న నీకోసం వెయిట్ చేస్తుంటాడు కానీ నువ్వు బయలుదేరవే బాబు. నువ్వు ఒక్కదానివింటే చాలు, బ్రతుకంటే భయం పుట్టించేస్తావు
అంటూ తల్లి తన మంచి కోసం చెబుతున్న విషయాల్ని కూడా చాలా అలక్ష్యం చేసేది. నిజానికి మీనాక్షి ఒక పని దొంగ. వాళ్లది ఉమ్మడి కుటుంబం కావడంతో ఎప్పుడూ ఇంటి నిండా జనాలుండి తను ఏ పని చెయ్యాలనుకున్నా ఎవరో ఒకరు ఎదురుపడి ఆ పని పూర్తి చేసేవారు. దాంతో ఈ పని దొంగ ప్రతి పనిని ఎవరో ఒకరికి అప్పజెప్పి పబ్బం గడుపుకునేది. అలాంటి పని దొంగ కాంతం ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది. ఇక్కడికొచ్చాక కూడా కాంతం తన కొత్త కోడలితో ఏ పని చేయించటం లేదు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న కాంతం కూతురు పావని అప్పుడప్పుడు సెలవులకి ఇంటికొస్తూ ఉంటుంది. అలా కొత్తది నచ్చాక ఒకసారి హాస్టల్ నుండి ఇంటికొచ్చిన ఆమె తన తల్లి కాంతంతో ఇలా అంటుంది.
అమ్మా, వదిన మన ఇంటికొచ్చి 6 నెలల పైన అయింది కదే, మరి ఇప్పటికి కూడా వదినమ్మతో ఏం పనులు చేయించకుండా అన్నీ నువ్వే చేస్తావేంటే? అసలు వదినికి పనులు చేయడం వచ్చంటావా? చూడవే పావని, ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో యువరాన్లా పెరుగుతుందే. అందుకే అక్కడ ఆడపిల్లలకి పనులు నేర్చుకునే అవసరం ఉండదు. ఎవరైనా సరే అత్తారింటికొచ్చాకే పనులు నేర్చుకుంటాం చేస్తాం. కాబట్టి మెల్లగా మీ వదినే చేసుకుంటదిలే గాని నువ్విట్ట వదిన మీద అనుమాన పడబాక.
అంటూ తన కోడల్ని వెనకేసుకొచ్చింది. కాని ఆ పని దొంగ కోడల్ని ఒక్క క్షణం కూడా అనుమానించలేదు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఎప్పుడైనా ఒంట్లో నలతగా ఉండి కాంతం తన కోడలికి పనులప్ప చెప్పినా ఈ పని దొంగ ఏదో ఒక వంకతో దాటేస్తుందే కాని ఆ పనులు మాత్రం అలాగే ఉంచుతుంది. పైగా మీనాక్షి మంచి మాటకారి కావటంతో ఆమె పని దొంగ అనే విషయం మాత్రం అత్తగారి తలంపులోకి కూడా రానివ్వటం లేదు. అలాంటి సమయంలో ఒకసారి కాంతంకి కాస్త సుస్తుగా ఉన్న సమయంలో ఇంటికెవరో బంధువులొచ్చారు. వాళ్ళకి వండిపెట్టి ఏ లోటు లేకుండా చూసుకోమని అత్తగారు చెప్తే ఈ పని దొంగ కోడలు ఇంట్లో చేసి పెట్టటం మానేసి బయట నుండి రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టింది. అదేమని అత్తగారు అడిగితే ఆ పని దొంగ కోడలు ఏం చెప్పిందో తెలుసా?
ఈ పనులన్నీ నేను చేయలేక కదత్తయ్య, కానీ ఇక్కడ మీకేమో నలతగా ఉండి వాళ్ళతో మంచి చెడు ముచ్చట్లు పెట్టడం లేదు. అలా నేను ఇంటి పనులు అవి చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళతో మాట్లాడకపోతే రేపు మనకి ఎంత చెడ్డ పేరు చెప్పండి. బయటికెళ్ళి వీళ్ళు మన గురించి ఎంత తప్పుగా ప్రచారం చేస్తారో ఆలోచించండి. కాంతం ఇంటికెళ్తే మమ్మల్ని ఎవరు పట్టించుకున్నది లేదని. అందుకే అత్తయ్య పనులు చేయలేక కాదు, అలా చేస్తే మన ఇంటి పరువు పోతుందని ఇలా బయట నుంచి తెప్పించాను. మంచి పని చేసేవో కోళ్ళ, నువ్వన్నట్టు గుమ్మంలోకొచ్చిన వాళ్ళతో మాట మంతి కూడా లేదని మన మీద నింద పడినా పడేదేలేవే. మరేమనుకున్నారు, నేను చాలా ముందు వెనక ఆలోచించి చేస్తానత్తయ్య, ఏ పనైనా సరే
అంటూ తన అత్తగారి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని తనకి అనుకూలంగా తిప్పేసుకునేది ఏ పరిస్థితినైనా మీనాక్షి. ఇలా ఈ పని దొంగ వదినమ్మ విషయంలో ఆమె మరదలకి చాలా కంప్లైంట్స్ మొదలయ్యాయి. నిజానికి కొత్త కోడలు ఇంటికొచ్చాక పని పెరిగింది. ఆ పని పెరగటం మొదలయ్యాకే తన తల్లి తరచుగా అనారోగ్యం పాలవుతుంది. అందుకే ఎలాగైనా ఒకసారి తన వదినమ్మతో బట్టలు ఉతికించాలని ఈ తుంటరి మరదలు తమ ఇంట్లో వాషింగ్ మెషిన్ పని చేయకుండా ఏదో వైర్ లాగేసింది. మళ్ళీ ఏమీ ఎరగనట్టు వెళ్ళి తన తల్లితో ఇలా అంటుంది
అమ్మా, మన వాషింగ్ మెషిన్ పాడైపోయినట్టుందే, నాకేమో బయటికెళ్లే పనుంది. ఒక పని చేయి, వదినమ్మకి చెప్పి బట్టలన్నీ ఉతికించవే. హాస్టల్ నుండి వచ్చానేమో చాలా బట్టలున్నాయి. వాషింగ్ మెషిన్ ఉంటే 2 సార్లు వేసేవాళ్ళం, కానీ ఇప్పుడు లేదు కదా, చేత్తో పిండేయమను వదినమ్మని
అని తన మరదలు ఆమె తల్లితో చెబుతున్న మాటలు దూరంగా నిలబడి వింటుంది ఆ పని దొంగ వదినమ్మ. అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటుంది
అమ్మ నా మరదలా, ఎలాగైనా నాతో బండెడు బట్టలు ఉతికించాలని ప్లాన్ చేసావు కదా, చెప్తా నీకు ఎలా కౌంటర్ ఇస్తానో చూడు
అని తన మరదలు బయటికి వెళ్ళిపోయాక అత్తగారి దగ్గరకు వెళ్తుంది. అప్పుడు కాంతం తన కోడలతో,
చూడమ్మా కోళ్ళ, మన పావని మళ్ళీ రేపెప్పుడో హాస్టల్కి వెళ్ళిపోవాలంట. అది తెచ్చిన విడిచిన బట్టలు అవి ఉన్నాయంట.
కాస్త అట్ని జాడించారయ్యమ్మా, వాషింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదంట. బట్టలు పిండడం ఒక పెద్ద పనా అత్తయ్య? పిండేయచ్చు, కానీ నేను అక్కడే ఇరుక్కుపోతే ఇంట్లో వంట ఎలా చెప్పండి? మీరిలా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. మరదలేమో ఏదో పనుందని బయటికెళ్ళింది. మళ్ళీ మీ అబ్బాయి వచ్చేసరికి వంట అవ్వాలి. ఇలా ఎన్ని పనులు లేవు నాకు. నిజమేనే, మరి ఏం చేద్దామంటావు? నీకు పనులు అందుకోనా? అబ్బే ఎందుకు అత్తయ్యా, ఇదే ఊళ్ళో మా చిన్న మామయ్య పెద్ద కూతురుంటుంది కదా. ఒక పని చేస్తాను, ఉతకాల్సిన బట్టలని ఒక సూట్ కేసులో పెట్టుకుని దాని ఇంటికి వెళ్తాను. అది ఈ మధ్యనే హెవీ లోడ్ వాషింగ్ మెషిన్ కొందలేండి. అందుకే మా ఇంట్లో ఎవరూ లేరు. నేను పుట్టింటికి వెళ్ళొచ్చేసరికి మీరంతా ఏటో వెళ్ళారని చెప్పి మన బట్టలు దాన్ని వాషింగ్ మెషిన్లో వేసేసి వస్తానత్తయ్య. బాగోదేమోనే, అవన్నీ నేను చూసుకుంటానుగా
అంటూ తన ప్లాన్ ప్రకారం పెద్ద ట్రాలీ బ్యాగ్లో పిండాల్సిన బట్టలన్నీ సర్దుకొని తన బంధువింటికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వరకు అక్కడే వాళ్ల చేతే ఆ బట్టలు వాషింగ్ మెషిన్లో వేయిస్తూ అక్కడ కూడా తన పనిని తప్పించుకొని కూర్చుంది. చివరికి ఇక్కడ తమ ఇంట్లో వంట కూడా ఎగ్గొట్టింది. కానీ మధ్యాహ్నానికి ఒక క్యారియర్లో కూరలు అవి తీసుకొచ్చి ఇలా అంటుంది
ఏమనుకోకండి అత్తయ్య, ఒకే ఊళ్ళో ఉన్నా కూడా ఎప్పుడు దాని దగ్గరికి వెళ్ళడం కుదరదు కదా. అందుకే కలవగానే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అని చెబుతా కూర్చుంది. అందుకే బట్టలు వేసేసి వద్దాం అనుకున్నా, కానీ రాలేకపోయాను. అయితే ఏంలేండి, ఇదిగోండి కూరలు అవి తీసుకొచ్చాను. ఈ పూటకి ఇవి సర్దుకుంటే అటు ఆ పని అయిపోతుంది, ఇటు ఈ పని అయిపోతుంది
అని చెప్పి తెలివిగా అటు వంట పని ఇటు బట్టలుతికే పని కూడా తప్పించుకుంది ఆ పని దొంగ వదినమ్మ. ఈ విధంగా ఎలాగైనా తన వదినతో పనులు చేయించాలని ఆ మరదలు ఆరు నూరైనా పని తప్పించుకోవటమే కాని పని చేయకూడదని ఫిక్స్ అయిన వదినగారు. ఇలా ఆ ఇంట్లో కంటికి కనపడని ఒక టామ్ అండ్ జెర్రీ షోనే నడిచేది ఎల్లప్పుడూ. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శంకర్ తన భార్య పావని చేతిలో బలవుతూ ఉంటాడు. పార్వతి కూడా తన కోడలు చేసే తింగరి పనులకి ఇబ్బంది పడుతూ ఉంటుంది. పావని చేసే పనుల్ని గుర్తు చేసుకుంటూ శంకర్ పార్వతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా, ఇలాంటి దాన్ని తెచ్చి నాకెందుకు కట్టబెట్టారే? నేనేం పాపం చేశానని ఎప్పుడు దీంతో వేగలేక చేస్తున్నాను. ఒక్క క్షణం కూడా ఊరికే ఉండదు, ఏదోటి మాట్లాడుతూనే ఉంటుంది. నా బుర్ర తింటుందమ్మా.
మొదట్లో ఇది బాగానే ఉంది కదరా, రాను రాను దీనికి ఏ గాలి సోకిందో ఏమో ఇలా తయారైంది. మొన్నొక రోజు ఇల్లంతా చల్లగా ఉండాలని పేడ నీళ్ళు ఇల్లంతా జల్లింది. ఆ వాసనకి కంపనుకో, భరించలేక చచ్చాను.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాకెందుకు ఈ విషయం చెప్పలేదు?
నువ్వు ఆ మధ్య ఏదో పని మీద 2 రోజుల పాటు బయటికి వెళ్ళావు కదా, ఆ సమయంలోనే ఇది పని చేసిందిరా. నాకైతే తలపోటు వచ్చేసింది.
దీని తిక్క పనులు మానుకునేది ఎప్పుడమ్మా? మనకి ప్రశాంతత ఎప్పుడు?
అది నీ చేతుల్లోనే ఉందరా. నీ భార్యని మార్చుకునే శక్తి నీకే ఉంటుంది కదా. నేనేమైనా మాట్లాడితే అత్తపోరు అనుకుంటది, అదే నువ్వు మాట్లాడితే భర్తే కదని ఊరుకుంటది. నీ భార్యని మార్చుకోవాల్సిన బాధ్యత నీదేరా.
అదేమన్నా పూరినా చట్నీనా అమ్మా నాకు నచ్చినట్టుగా చేయటానికి? నీ కోడల్ని మార్చే శక్తి నాకు లేదు. దాని దెబ్బకి నేను కూడా దాంట్లో మారిపోతున్నాను.
సరేలే, అదొస్తుంది. కాస్త వేరే మాటలు మాట్లాడు, లేకపోతే దానికి అనుమానం వస్తుంది. ఆ తర్వాత అది చేయాల్సిన పని అది చేస్తుంది.
ఏం చేస్తుందమ్మా?
నీకు తెలీదురా స్వామి, నువ్వు పని మీద బయటికి వెళ్ళిపోతావు. అదేమో నాకు టార్చర్ చూపిస్తుంది. రోజు కూరల్లో ఉప్పు తక్కువ వేయడమో లేకుంటే కారం ఎక్కువగా వేయడమో చేస్తుంది. నేను అసలే అలాంటి రుచిగల కూరలు తిన్నాను తెలుసు కదా. అత్తయ్య, ఏంటిద్దరు గుసగుసలాడుకుంటున్నారు? నా గురించే మాట్లాడుకుంటున్నారు కదా, నాకు తెలుసులే. ఏంటమ్మా ఎప్పుడు చూసినా నీ గురించే మాట్లాడుకుంటూ ఉంటావా? చెప్పు, మాకింకేం పని లేదనుకుంటావా ఏంటి? అవును అనుకున్నాను అత్తయ్య, మీకు ఇంకేం పనుంది చెప్పండి. ఎప్పుడు చూసినా వాళ్ళింట్లో ఇలా అని వీళ్ళింట్లో ఇలా అని చెప్పుకుంటూ పోవడమే కదా మీ పని. ఆ నోటికి తాళం వేసి కాస్త విశ్రాంతి ఇవ్వచ్చు కదా. కోడల మీద కోడిగిత్తలా ఎగిరెగిరి పడకపోతే మీ సొమ్మేమన్నా పోతుందా? చూసావట్రా, అది నీ ముందే నన్ను ఎలా మాట్లాడుతుందో. ఇక నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. ఈ ఇంట్లో ఉండడానికి నాకు మనసు రావట్లేదు. నన్ను పంపించేరా, మా పుట్టింటికి పంపించే. అక్కడ ఎలాగోలా బ్రతుకుతానులే గాని. ఇలాంటి సీరియల్ డ్రామాలు ఇక్కడ ఆడకండి. రేపు నేనొక పూజ చేస్తున్నాను. ఆ పూజ చాలా పవిత్రమైంది. దాన్ని చూసి అందరూ నన్ను మెచ్చుకుంటారు. మీరు కూడా నన్ను మెచ్చుకుంటారు చూడండి. ఆ పూజ అయ్యాక మీరింకెక్కడికైనా వెళ్ళొచ్చు. ఏం పూజ? ఇంట్లో పెద్దదాన్ని నేనొకదాన్ని ఉన్నానని కూడా ఆలోచించకుండా ఇలా మాట్లాడడం ఏంటి? రే బాబు, నువ్వు నన్ను తీసుకెళ్ళి వదులుతావా, లేకుంటే నన్నే వెళ్ళిపోమంటావా చెప్పు.
అమ్మా నువ్వు కూడా ఇలా బెట్టు చేస్తే ఎట్టాగమ్మా? మనం కాస్త అలా వెళ్ళొద్దాం పదా. ఇదిగో పావని, అమ్మా నేను ఇలా గుడిదాకా వెళ్ళొస్తాం, కాస్త వంట పని చూడు అంటూ శంకర్ తన తల్లి పార్వతిని తీసుకుని ఊరి చివర ఉన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్తాడు. అక్కడేమో పార్వతి బోరున ఏడుస్తూ ఉంటుంది. పార్వతిని శంకర్ ఓదార్చుతాడు. అదెప్పుడు మనల్ని ఏడిపిస్తూనే ఉంటుందమ్మా. ఈసారి దాన్ని మనం ఏడిపిద్దాం. రేపది పూజ చేస్తానంటుంది కదా, ఆ పూజని మనం చెడగొడదాం. ఆ పూజను చూసి అందరూ పావనికి పిచ్చి పట్టిందేమో అని అనుకోవాలి.
అది అలా ఉండాలి. నాకు తెలుసు నా కొడుకు ఎప్పుడూ ఈ అమ్మ పక్కనే ఉంటాడని. మనింటికి వచ్చినోళ్ళంతా కూడా ఆ పూజ వల్ల కోడల్ని విచిత్రంగా చూడాలరా. నువ్వు ఏదో ఒకటి చేయి.
అలా పార్వతీ శంకర్ ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇక ఆ మరుసటి రోజు పావని తన ఇంట్లో పూజకి కావాల్సిన పనులన్నీ చేసి పెడుతుంది.
ఇదే మంచి సమయం అనుకుని శంకర్ పార్వతులు 1 కేజీ వంకాయలు తీసుకుని బయట కూర్చుంటారు. ఇంతలో అక్కడికి పక్కింటి పారిజాతం వస్తుంది.
అదేంటబ్బాయ్ అలా వంకాయలు పెట్టుకొనున్నావు? ఇదిగో పార్వతక్క, నువ్వు కూడా ఏంటి కొంపదీసి కూరగాయలు అమ్ముతున్నారా ఏంటి? నాకు ఆ కర్మ పట్టలేదులేవే. అదిగో ఆ దిక్కు మళ్ళింది కదా, పూజ పేరుతో వెరిదానిలాగా ప్రవర్తిస్తుంది.
ఎవరైనా పూజకి కొబ్బరికాయలు కొడతారు కదా, కానీ నా భార్య మాత్రం వంకాయల్ని కొట్టమంటుంది.
ఏంటేంటి వంకాయల్ని కొట్టమంటుందా? నాకు భయంగా ఉంది. పావనీకేమైనా గాలి సోకిందా ఏంటి?
అదే జరిగినట్టుంది. ఈ మధ్య చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఏం చేయాలో మాకెవరికి అర్థం కావటం లేదు.
బాబు, నువ్వేం కంగారు పడమాకు. ఇప్పుడే నేనొక మాంత్రికుని తీసుకొస్తానుండు. అంతవరకు దాన్ని మీరు మాటల్లో పెట్టుంచండి. ఆ తర్వాత ఆ మాంత్రికుడొచ్చి పావనిలో ఉన్న దెయ్యాన్ని వదిలించేస్తాడు.
అలా పారిజాతం అక్కడి నుంచి పరుగు పరుగున మాంత్రికుణ్ణి తీసుకురావటానికి వెళ్తుంది. ఇవేవీ తెలియని పావని తన ఇంట్లో శ్రద్ధగా పూజలు చేసుకుంటూ ఉంటుంది. ఆ పూజకి చాలామంది అక్కడికి వస్తారు. వంకాయలతో పూజలు చేయాలనుకుంటున్న పావని ఆలోచన చూసి అక్కడున్నవారంతా పావనిని పిచ్చిదానిలా చూస్తూ ఉంటారు. ఇవేవీ తెలియదన్నట్టుగా పావని పూజలు చేస్తూ ఆ దేవుణ్ణి భక్తితో కొలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శంకర్ తీసుకొచ్చిన మాంత్రికుడు వస్తాడు. ఓం భీం cream ice cream bread jam ఆంఫట్ ఆంఫట్. ఆ దెయ్యం ఎక్కడా? దాన్ని ఈరోజు ముప్ప తిప్పలు పెట్టిస్తాను. దాని నాలుక జీరాస్తాను. నా దెబ్బకు ఆ దెయ్యం బ్రేక్ డ్యాన్స్లు వేసుకుంటూ పోవాలి. ఓం భీం cream ice cream bread jam Zandu balm. అదేంటి పారిజాతం పిన్ని, ఆ మాంత్రికుడు తినే వస్తువుల పేర్లు చెప్తున్నాడు. అంతేకాకుండా జండు బామ్ పేరు కూడా చెప్పి ఏదో నిజమైన మంత్రాలు చదివినట్టుగా ఫోజులిస్తున్నాడే.
రే బాబు శంకరం, నువ్వు మౌనంగా ఉండు. అవతల మన ప్లాను వర్కౌట్ అయ్యే వేళ అయ్యింది.
ఓ, ఈడు మనోడేనా? సర్లే. ఇక అందరూ చూస్తుండగానే మాంత్రికుడు సరాసరి వెళ్ళి పావని మీద బూడిద కుమ్మరించేస్తాడు. ఆ తర్వాత తన దగ్గరున్న చీపురుతో కొడతాడు. అదంతా అక్కడున్నవారు చూసి పావనికి దెయ్యం పట్టిందేమో అని పరుగులు తీస్తారు. దీంతో పావనికి కోపం ఎక్కువవుతుంది.
వద్దు, అందరూ వెళ్ళొద్దు. నేను చాలా నిష్ఠగా పూజలు చేయాలనుకున్నాను. దీన్ని పాడు చేయకండి. ఇదిగో పారిజాతం అత్త, నువ్వు కూడా వెళ్తున్నావేంటి? నీకు కావాలంటే కాస్త పులిహోర ఎక్కువ పెడతానుండు
అంటూ పారిజాతాన్ని అడుక్కున్నా లాభం లేకుండా పోతుంది. పావనికి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ సమయంలో చేతికి దొరికిన దాన్ని తీసుకుని అందరిపై వేస్తుంది. ఆ తర్వాత అందర్నీ వెళ్ళొద్దని చెబుతూ వాదిస్తుంది. దీంతో ఊరి జనాలంతా పావనికి దెయ్యం పట్టింది అనుకుంటారు. ఇక ఆ రోజు నుంచి అటువైపుగా వెళ్ళటానికే భయపడతారు. దీంతో పావని ఇంటికి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. పావనిని చూసి శంకర్ పార్వతి ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు.
అమ్మా, ఎవరికో కడుపు కాలినట్టుగా ఉంది, నీకు వాసన వస్తుందా?
అవునరా, చాలా వస్తుంది. లేకపోతే అది మనల్ని ముప్పు తిప్పలు పెడతదా? ఇప్పుడు నీకు సరిగ్గా చేశాను చూడే పావని, ఇదెలాగుంది? ఇప్పుడు నువ్వు అందరికీ ఒక దెయ్యంలాగా కనిపిస్తున్నావు. ఇక ఊర్లోకి వెళ్ళినా నిన్ను రాళ్లతో కొట్టడం ఖాయం. అయ్యో, మనసులో నా మీద కక్ష పెట్టుకొని ఇంత పని చేస్తారా? మీకు మనసెలా వచ్చింది? సొంత భార్యకి ద్రోహం చేయడానికి మీకు మనసెలా వచ్చిందండి? కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఇక నేనేం చేస్తానో చూడండి. మీ అమ్మ కొడుకులకి ఇక పండగే పండగ, చూస్తారు కదా. అది చూద్దాంలే. చూద్దాం కాదు, చూస్తారు. మీకు నేనిచ్చే దెబ్బ చాలా గట్టిగానే తగులుతుంది, చూడండి.
అంటూ పావని శపథం చేస్తుంది. పావని అన్న మాటలకి శంకర్ పార్వతి మొహాలు మార్చేసి టెన్షన్గా చూస్తూ ఉంటారు. మరి పావని తన అత్తగారిని భర్తని ఎలా ఆడుకుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వేచి ఉండాల్సిందే. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.